ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజున తెలుగుదేశం ఆఫీసుకు వెళ్ళి ఈ మధ్యకాలంలో తెలుగుదేశం పార్టీలో జరుగుతున్న అంతర్గత అంశాలపై చాలా ఎక్కువగా ఆలోచించాడని, బాధపడ్డాడని, దానిలో భాగంగానే ముఖ్యంగా తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు అంశం తెర మీదకి వచ్చినప్పుడు చాలామంది పార్టీ లైన్ దాటుతున్నారు, పార్టీ పట్ల అంకిత భావం లేదు, పార్టీ సిద్ధాంతాలు తెలియవు, పార్టీ భావజాలం తెలియదు, పార్టీ డిఎన్ఏ కూడా లేదు, అలాంటి వ్యక్తులకు తొందరపడి టికెట్లు ఇచ్చి నేనేమన్నా పొరపాటు చేశానేమో అంటూనే ఎవరైనా పార్టీ కంటే తమే గొప్పని, తమ వల్లే తాము గెలిచినామని భావిస్తే పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయి ఇండిపెండెంట్గా పోటీ చేయొచ్చు అనేటువంటి మాట అన్నాడనేది మనకు బయటకు రావడం జరిగింది. వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారు ఈ మాట అనడాన్ని తెలుగుదేశానికి బాగా అభిమానం ఉన్నటువంటి వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారి వైపు నుంచి చూసినప్పుడు ఇది నిజమే కదా అంటారు. ఈరోజు ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీలో జరుగుతున్న అంతర్గత విషయాలు కానీ, అధికారాన్ని అడ్డం పెట్టుకొని చేస్తున్న వ్యవహారాలు కానీ, వాటన్నింటికి కేవలం ఎమ్మెల్యేలు ఒక్కరేనా కారణం? క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి నాయకులు ఒక్కరేనా కారణం? ఎవరు కారణం? ఖచ్చితంగా కారణం ఎవరంటే కేవలం చంద్రబాబు నాయుడు గారు మాత్రమే మనం చెప్పచ్చు. చూసుకోండి, నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనేటువంటి నినాదంతో తెలుగుదేశం పార్టీని స్థాపించి బడుగు బలహీన వర్గాలకు, యువతకు ఆ రోజు రాజకీయ అవకాశం కల్పించి దేశంలోనే తిరుగులేనటువంటి ఒక శక్తిని, తెలుగు జాతిని జాతీయంగా నిలబెట్టడం జరిగింది. ఆ తర్వాత రామారావు గారిని పదవిచ్యుతుని చేసి చంద్రబాబు నాయుడు గారు పార్టీని ఆక్రమించుకొని తీసుకొని తన వద్ద పెట్టుకున్న తర్వాత జరిగిన అనేక పరిణామాలు పరిశీలించినప్పుడు పార్టీకి సిద్ధాంతాలు ఎక్కడుండయి, పార్టీకి అంకిత భావం ఉండే విధంగా ఆ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు ఎందుకు పనిచేస్తారనేది కూడా మనం గమనించాల్సి ఉంటుంది. అనేక అంశాలు పరిశీలించవచ్చు. ముఖ్యంగా రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత 2014లో కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత అప్పుడు జరిగినటువంటి ఎన్నికల్లో అనుభవజ్ఞుడు అనేటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారికి ప్రజలు అవకాశం ఇస్తే ఆ అవకాశాన్ని ప్రజల ఉపయోగం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, సమాజాన్ని నిర్మించేదానికోసం కాకుండా కేవలం రాజకీయాలు మాత్రమే ఆలోచించి అప్పుడప్పుడే పుట్టినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయాలనేటువంటి ఒక దురాలోచనతో చేసినటువంటి ఒక ఆలోచన ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తన మెడకే చుట్టుకుండేసరికి ఏం చేయాలనో పొద్దుపోక చాలా బాధపడుతున్నాడు. ఏం జరిగింది అప్పుడు?
వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మొదటిసారిగా గెలిచినటువంటి ఎన్నికల్లో ప్రతిపక్షంగా 67 మంది ఎమ్మెల్యేలు గెలిస్తే అందులో 23 మంది ఎమ్మెల్యేలను తీసుకోవడమే కాకుండా 5 మందికి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచినటువంటి వ్యక్తులకు మంత్రులుగా బాధ్యతలు ఇచ్చి సాక్షాత్తు గవర్నర్ చేతనే ప్రమాణ స్వీకారం చేసి అధికారానికి దుర్వినియోగానికి పాల్పడి రాజకీయ వ్యభిచారం చేసినటువంటి ఒక సంఘటన చూసినప్పుడు పార్టీ సిద్ధాంతాలు ఎక్కడున్నాయి చంద్రబాబు నాయుడు గారు? ఏం సిద్ధాంతాలు చంద్రబాబు నాయుడు గారు? ఒక పార్టీ మీద గెలిచినటువంటి వ్యక్తులను వేరే పార్టీలోకి తీసుకోవడమే తప్పు అయితే రాజ్యాంగబద్ధమైనటువంటి మంత్రి పదవులు కూడా పార్టీకి రాజీనామా చేయకుండా ఆ పార్టీ మీద గెలిచినటువంటి వ్యక్తుల చేత ప్రమాణ స్వీకారం చేయిస్తారా? ఇదేనా తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం? ఇది ఒకటే కాదు, మీకు అందరికీ బాగా గుర్తుంటే ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు చాలామంది హేళన చేసిండ్రు. ఏ పార్టీ అయినా ముఖ్యంగా ఒక ప్రాంతీయ పార్టీ మొదటి ఎన్నికల్లో గెలవలేకపోతే ఆ పార్టీ భవిష్యత్తులో ఎప్పుడు గెలవదని చాలా డిస్కరేజ్ చేసి పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులను కూడా లాక్కొని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అనేది లేకుండా చేయాలనేటువంటి ఆలోచన చేసిండ్రు. అయినా అటు పక్క ఉండేటువంటి వ్యక్తి మొండివాడు, ధైర్యవంతుడు కాబట్టి వీళ్ళ యొక్క కుతంత్రాలకు తలగ్గకుండా ఢీకొట్టగలిగిండు. ఆ తర్వాత చాలా పరిణామాలు చూసినాం. ముఖ్యంగా నిన్న 2024 ఎలక్షన్స్లో గెలిచిన తర్వాత ఏం జరిగింది అసలు? ఎందుకు ఈరోజు ఎమ్మెల్యేలు ఒకరి మీద ఒకరు ఎత్తిపోసుకుంటున్నారు, ఒకరి అవినీతిని ఒకరు బయట పెట్టుకుంటున్నారు? ఇదంతా ఎందుకు జరుగుతుంది? కేవలం ఎమ్మెల్యేలు తప్పు వలనేనా? ఎమ్మెల్యేలు తప్పేం కాదు, వాళ్ళ తప్పు ఉండొచ్చు. వాళ్ళు అలా తప్పు చేయడానికి కేవలం చంద్రబాబు నాయుడు గారి యొక్క రాజకీయ ఆలోచనని మనం చెప్పొచ్చు. 2024 ఎలక్షన్స్ గెలిచిన వెంటనే అంతకు ముందున్నటువంటి మద్యం షాపులు ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించితే అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ విధానాన్ని రద్దు చేసేసి పార్టీ కార్యకర్తలు కట్టబెట్టడమే కాకుండా పేరుకు టెండర్లు వేసి ఆ టెండర్లలో 99% తెలుగుదేశం కార్యకర్తలకు నాయకులకు దక్కే విధంగా అధికారాన్ని అడ్డం పెట్టుకొని చేసే ప్రయత్నం ఆ రోజు మీరు ఎందుకు అడ్డుకోలేకపోయారు? ఆ రోజు అడ్డుకొని ఉంటే ఈరోజు రాష్ట్రంలో మద్యం గురించి ఇంత చర్చ రాదు, ఇంత కల్తీ జరిగేది కాదు. ఫలితంగా ఏమైంది? ఏకపక్షంగా షాపులన్నీ మీవే, అంటే మీ పార్టీకి సంబంధించిన వ్యక్తులే కావడం వల్ల విపరీతంగా బెల్ట్ షాపులు పెట్టిండ్రు. తద్వారా కల్తీ కావాల్సినంత కల్తీ జరిపిండ్రు, కల్తీ జరుగుతుంది. మనం నిన్న కూడా చూసినాం. మొట్టమొదటిసారిగా కల్తీని తయారు చేసేట్టు ఒక ఫ్యాక్టరీ నెలకొల్పడం తెలుగు ప్రజల భవిష్యత్తు ముందు ఎప్పుడు విని ఉండరు. మొట్టమొదటిసారిగా ఈ ప్రభుత్వంలో విన్నాం.
ఇదంతా దీనికి కారణం ఎవరు? చంద్రబాబు నాయుడు గారు కాదా? ఒకవేళ మీరు ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చినా కూడా టెండర్లు సక్రమంగా నిర్వహించింటే అన్నీ అంటే ఆ వ్యాపారం చేయాలని ఆసక్తి ఉన్న అందరు వ్యక్తులు పాల్గొని ఉంటే ఈరోజు ఈ రాష్ట్రంలో పరిస్థితి ఉండేది కాదు కదా. అదేవిధంగా ఇసుక గురించి, మైనింగ్ గురించి, గ్రావెల్ గురించి ఒకటనే కాదు, చూస్తుండడం ఎమ్మెల్యేలు పోటీపడి వాళ్ళకై వాళ్ళే అవినీతి చేసుకుంటూ కొన్ని చోట్ల ఒప్పందాలు కుదరక ముఖ్యంగా కూటమిగా ఏర్పడిండ్రు కాబట్టి వాళ్ళకు వాళ్ళే అవినీతి బయట పెట్టుకుంటున్నారు. ఎక్కడ ఉండే పార్టీకి సిద్ధాంతాలు? ఇవన్నీ వాళ్ళు తప్పులు చేయడానికి మీరు గేట్లు ఎత్తేసి తప్పులు చేపిస్తూ ఒకరినొకడు విమర్శించుకుంటూ ఒకరినొకడు పోటీ పడుతుంటే పార్టీకి సిద్ధాంతాలు ఎక్కడి నుంచి వస్తాయి? అయినా నాకు ఆశ్చర్యం అనిపించింది చంద్రబాబు నాయుడు గారు పార్టీ సిద్ధాంతాల గురించి మాట్లాడినారంటే. తెలుగుదేశం పార్టీ ఏ పార్టీకి అయితే వ్యతిరేకంగా పుట్టిందో అదే పార్టీతో జట్టు కట్టినటువంటి ఒక సందర్భం పార్టీకి సిద్ధాంతాలు ఉండయా? కాంగ్రెస్ పార్టీతో జట్టు కట్టి కాంగ్రెస్ కండువా మెడలో వేసుకొని ఎన్నికలకు పోయినటువంటి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి సిద్ధాంతాలు ఉన్నాయా? ఏం సిద్ధాంతాలు? పార్టీ ఏదైనా కావచ్చు, మనకు నచ్చకపోవచ్చు, దేశ ప్రధానిని పట్టుకొని మీకు నచ్చనప్పుడు నీకు పెండ్లాం లేదు, నీ కుటుంబ విలువలు తెలియవు, అసలు నువ్వు ప్రధానిగా అన్ఫిట్, నువ్వు పనికిరావు అని విభేదించినప్పుడు, అవసరం వచ్చినప్పుడు నమో ఈ ప్రపంచానికి ఒక లీడర్, గ్లోబల్ లీడర్, గొప్ప దార్శనికుడు, ఈయన లేకపోతే ఈ దేశమే లేదు, ఈ ప్రపంచమే లేదని అదే నోటితో పొగుడుతుంటే ఏం సిద్ధాంతాలు ఉన్నాయి అక్కడ? ఏం సిద్ధాంతాలు ఉన్నాయండి? ఇదే పవన్ కళ్యాణ్ గారిని మీకు సంబంధించిన సోషల్ మీడియా ద్వారా ఇంట్లో కుటుంబ సభ్యులను, జన్మనిచ్చిన తల్లిని తిట్టించినప్పుడు సిద్ధాంతాలు ఏమైపోయినాయి? ఎన్నికల అవసరం కోసం కలిసిన వెంటనే సిద్ధాంతాలు వస్తాయా? ఈరోజు క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుంది? రెండు పార్టీల మధ్య కాదు, సామాజిక వర్గాలుగా కూడా క్షేత్రస్థాయిలో జరుగుతున్న అనేక సంఘటనలు చూసినప్పుడు ఎక్కడన్నా మనస్ఫూర్తిగా కలిసి పనిచేస్తున్నారా? చేయకపోవడానికి కారణం ఒకప్పుడు మీరు అనుసరించిన విధానం. ఇవన్నీ మీ వైపున పెట్టుకొని పార్టీ డిఎన్ఏ కావాలంట, పార్టీ సిద్ధాంతాలు కావాలంట, ఎక్కడి నుంచి వస్తాయి? అసలు 2024 ఎలక్షన్స్ ముందు జరిగిన కొన్ని పరిణామాలు చూస్తే పార్టీకి సిద్ధాంతం ఆచరించాలని కానీ, ఆ పార్టీ లేకపోతే ఈ సిద్ధాంతాన్ని మనం కట్టుబడాలని కానీ, ఆ విధంగా ఆ వచ్చిన వ్యక్తులు ఉండేటువంటి విధానంగా వాళ్ళు ఆ విధంగా ఆలోచించుకునే విధంగా మీ ప్రవర్తన ఉందే?
పార్టీ మారుతామంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటే, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు పార్టీ మారుతున్నప్పుడు రాష్ట్రంలో ఎంతో బిజీ షెడ్యూల్లో ప్రచారాన్ని అంతా పక్కన పెట్టి ఉదయం కల్లా లేచేసరికి పోయి విపిఆర్ కళ్యాణ మండపంలో, అదే విపిఆర్ ఫంక్షన్ హాల్లో పోయి ఆదరా బాదరా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని చేర్చుకున్నారు. ఇదే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు 2029 ఎలక్షన్స్ వచ్చే టయానికి తెలుగుదేశంలో ఉంటాడని మీరు గ్యారంటీ ఇవ్వగలుగుతారా? ఒక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కాదు, చాలామంది ఉన్నారు ఈ రాష్ట్రంలో. ఎక్కడి నుంచి వచ్చి వాళ్ళకన్నీ పార్టీ సిద్ధాంతాలు? వేల కోట్లు, లక్షల కోట్లు ఖర్చు పెడుతుండ్రు. ఆ పెట్టినటువంటి దాన్ని సంపాదించుకునే క్రమంలో పార్టీని ఎవడు చూచుడు, పార్టీ సిద్ధాంతాలను ఎవడు చూచుడు? పోనీయండి, మీరేమన్నా ఆ విధమైన కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటుండ్రా? కేవలం మాటలు మాత్రమే చెప్తుండ్రు. గేట్లు ఎత్తేసి మాటలు చెప్తే ప్రయోజనం ఏముంది? అలానే ఉంది మీరు చేస్తుంటే. ఇంత దుర్మార్గానికి ఒడిగడుతూ ఈ 16 నెలల కాలంలో ఆ యొక్క వ్యతిరేకతను కేవలం ఎమ్మెల్యేల వైపు, ప్రజాప్రతినిధుల మీద వేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు మీ వరకు వచ్చేసరికి పార్టీ సిద్ధాంతాలు, పార్టీ డిఎన్ఏ ఎన్ని గుర్తుకొచ్చినాయా? ఎక్కడున్నాయి చంద్రబాబు నాయుడు గారి పార్టీ సిద్ధాంతాలు? ముందు ఎన్నికల్లో గెలిచినా ఓడినా పార్టీ నడిపే వ్యక్తి స్థిరంగా ఉండి ఆ పార్టీ సిద్ధాంతాలను పాటిస్తే పక్కన వాళ్ళందరూ కూడా పాటిస్తారు. ఎవరైనా మనం పాటించలేము అనుకుంటే నీ దగ్గరకు కూడా రారు. అవసరాల కోసం ఎట్లా పడితే అట్లా రాజకీయాలు చేసి ఎవరిని పడితే వాళ్ళు పార్టీలో చేర్చుకొని ఈడు మంచా ఈడు చెడా అని పోని ఎలక్షన్స్కు ముందు ఎలక్షన్ ప్రచారంలో తీవ్రంగా మీరు విమర్శించినటువంటి గుమ్మనూరు జయరామును చివరి క్షణంలో పార్టీలో చేసుకుని పార్టీ టికెట్ ఇచ్చిండ్రే. ఈరోజు ఏం చేస్తున్నాడు గుంతకల్లో గుమ్మనూరు జయరాములు? గుంతకల్లోనే కాదు, తన సొంత నియోజకవర్గమైన ఆలూరులో ఏం చేస్తున్నాడు? వీళ్ళొక్కరే కాదు, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం తరఫున కానీ కూటమి ద్వారా గెలిచినటువంటి 164 మంది ఎమ్మెల్యేలు కేవలం తెలుగుదేశానికి సంబంధించిన 134 మంది ఎమ్మెల్యేలు దాదాపు ఒక 70% ఎమ్మెల్యేలందరూ కూడా వివాదాలలో ఉండరు, అవినీతిలో ఉన్నారు, విచ్చలవిడితనం ఉంది. అలాంటప్పుడు ఒకరిని ఒకరు విమర్శించుకోక బయట పెట్టుకోక ఏం జరుగుతుంది? ఈరోజు కొలికపూడి శ్రీనివాసరావు ఏదో అన్నాడని, సరే అతను ఎలాంటి వ్యక్తి అన్నా కానీ అతను చెప్పిన అంశాలు నిజం లేదా? ఆ విధమైనటువంటి పనులు చేయలేదా ఇప్పుడు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ? కొలికపూడి శ్రీనివాసరావు చెప్పింది చాలా నిజం కూడా. ఎందుకంటే దాన్ని ధృవీకరిస్తూ మీకు సంబంధించిన మీడియా కూడా అప్పుడప్పుడు రాస్తా ఉంది. అది క్షేత్రస్థాయిలో నిజం కూడా. గతంలో ఎన్నడూ లేని విధంగా చంద్రబాబు నాయుడు గారు గతంలో ఉమ్మడి రాష్ట్రం 2 సార్లు ఉన్నాడు, విడిపోయినటువంటి రాష్ట్రానికి మొదటిసారిగా 2014 నుంచి 19 వరకు సీఎంగా ఉన్నాడు. కానీ ఈ 24లో గెలిచిన తర్వాత ఈ 16-17 నెలల కాలంలో అవినీతి ఎంత అవినీతి చేస్తున్నారంటే గతంలో ఎన్నడూ చూడలేదు, భవిష్యత్తులో కూడా చూస్తామో చూడలేమో కూడా.
అంత పరిస్థితులు ఉండి మొత్తం గేట్లు ఎత్తేసి ఈరోజు వ్యతిరేకత వచ్చాక ఏం చేయాలో తెలియని పరిస్థితులలో మళ్ళా వాళ్ళ మీదే నిందలేసి పార్టీ సిద్ధాంతాలు, పార్టీ డినియాలు గుర్తుకొస్తాయా? ఇదంతా ఎందుకు జరిగింది? కేవలం ఒక్కని దెబ్బతీయాలని, జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తిని దెబ్బతీయాలని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది లేకుండా చేయాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనే ఈరోజు మీ పార్టీ డిఎన్ఏను మీరే చెక్ చేసుకునేటువంటి పరిస్థితి వచ్చింది. అందుకే పెద్దలు అంటారు, చెడపకురా చెడేవురా అంటారు. ఒకరిని చెడిస్తే ఆటోమేటిక్గా మనం తెలియకుండా మనమే చెడిపోతాం. చూద్దాం ఇంకా ఇప్పుడేమైంది, 17-18 నెలలకు పార్టీ డిఎన్ఏ గుర్తుకొచ్చిందంటే ఇంకా 3 సంవత్సరాల పైనే ఉంది. అప్పుడు పార్టీ యొక్క ఉనికి కూడా గుర్తుకొస్తుంది. చూద్దాం.